Welcome to Rajaneethi. Vijayawada Kanakadurgamma అమ్మవారి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. రోజుకి లక్ష మందికి పైగా భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. సోమవారం రోజు మూల నక్షత్రం కాబట్టి ఇవాళ భక్తుల రద్దీ విపరీతంగా పెరిగిపోయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అయితే ఈసారి గతంలో జరిగిన ఏర్పాట్ల కంటే భిన్నంగా ఈ దసరా ఉత్సవాల్లో భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యాలు కలగకుండా ప్రభుత్వం విస్తృతమైన ఏర్పాట్లు చేసింది. ఉత్సవాల పర్యవేక్షణ కోసం ప్రత్యేకంగా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఆ కంట్రోల్ రూమ్ నుంచి అధికారులు, మంత్రులు నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వేలెన్స్ అనమాట. ఈసారి టెక్నాలజీని చాలా బాగా వాడుతున్నారు. అడుగడుగున సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. హోంమంత్రి అనిత, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎన్టీఆర్ జిల్లా collector Lakshmisha, Vijayawada police commissioner Rajasekhar Babu వీళ్ళంతా కూడా ఉత్సవాలను పరిశీలిస్తున్నారు కంట్రోల్ రూమ్ ద్వారా. అలాగే క్షేత్రస్థాయిలో కూడా కలెక్టర్, సిపి ఇద్దరు కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. భక్తులతో మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏమైనా అసౌకర్యాలు కలిగితే వెంటనే పరిష్కరించే ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కువ మంది భక్తులకు దర్శనానికి అవకాశం కలిగించేందుకు విఐపి దర్శనాలు కూడా తగ్గించారు. చాలామంది అంటే గతంలో ఏంటంటే విఐపీలు వచ్చినప్పుడు మామూలు భక్తులందరిని ఆపేస్తారు. దాని మూలంగా రద్దీ పెరిగిపోతూ ఉంటుంది, భక్తులు అసౌకర్యానికి గురవుతారు. దానికోసమని విఐపి దర్శనాలు తగ్గించారు. కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అయితే తాము దర్శనానికి వెళితే సామాన్య భక్తులకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి తమ దర్శనాలను పండగ తర్వాతకు వాయిదా వేసుకున్నారు. విఐపీలకు స్లాట్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఈ స్లాట్ సిస్టమ్ ఏంటంటే వాళ్ళకి నిర్ణీత సమయంలోనే అలౌ చేస్తారు. రోజుకు మూడు సార్లు మూడు గంటలు ఏదో పెట్టినట్టున్నారు, early morning, afternoon, evening. So దానివల్ల ఏంటంటే మిగతా సమయాల్లో భక్తులు ఫ్రీగా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం స్త్రీలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం మూలంగా ఈసారి మహిళా భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. దీని మూలంగా భక్తుల సంఖ్య గతంలో కంటే బాగా పెరిగింది. గతంలో నవరాత్రులకు వచ్చే భక్తుల కంటే ఈసారి నవరాత్రులకు భక్తుల సంఖ్య పెరిగింది. ఈ నవరాత్రులకు పదిహేను లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేశారు. అయితే అంచనా దాటి ఇంకో రెండు మూడు లక్షలు పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. అలాగే ఈ దుర్గగుడి చరిత్రలో మొదటిసారిగా నవరాత్రుల సందర్భంగా ఏర్పాటు చేసిన సౌకర్యాలు, వస్తువుల మీద భక్తుల అభిప్రాయాలు కూడా తెలుసుకుంటున్నారు. కొంతమందితో నేరుగా మాట్లాడి ఐవీఆర్ఎస్ ద్వారా పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకొని సేవలను మెరుగ్గా అందజేస్తున్నారు. నవరాత్రులు మొదటి వారం రోజుల్లో అంటే ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ భక్తుల అభిప్రాయాలు తీసుకున్నప్పుడు ఎనభై ఐదు శాతం మంది భక్తులు దేవాలయంలో ఏర్పాటు చేసిన వసతుల మీద సంతృప్తి వ్యక్తం చేశారు. తాగునీటి సరఫరా, శానిటేషన్, క్యూ లైన్ల మెయింటెనెన్స్, దేవాలయ అలంకరణ, అన్నప్రసాదాల పంపిణీ, పోలీసుల ప్రవర్తన వీటి మీద సర్వే నిర్వహించారు. తాగునీటి సరఫరా బాగుందని భక్తులు చెప్పారు. అలాగే క్రౌడ్ మేనేజ్మెంట్ చాలా బాగా చేస్తున్నారు, సిబ్బంది ప్రవర్తన కూడా బాగుంది, చాలా మర్యాదగా చూస్తున్నారని ఎక్కువ మంది చెప్పారు. అలాగే ప్రసాదాల పంపిణీ కూడా, ప్రసాదాల పంపిణీ చాలా బాగుందని చెప్పారు. పిల్లలు తప్పిపోకుండా వాళ్ళ చేతులకు ట్యాగులు వేయటాన్ని చాలా బాగుంది అంటున్నారు. ఈ ట్యాగులు ఏంటంటే ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది ఆ ట్యాగ్ మీద. పిల్లలు తప్పిపోతే ఆ చేతికి వేసిన క్యూఆర్ కోడ్ని దాన్ని స్కాన్ చేస్తారు. స్కాన్ చేసినప్పుడు ఆ పిల్లల తల్లిదండ్రుల పేర్లు, ఫోన్ నెంబరు, వాళ్ళ సొంత ప్రదేశం లాంటి వివరాలు ఉంటాయి. అంటే ఆ ట్యాగ్ వేసేటప్పుడే ఈ వివరాలని నోట్ చేసుకుంటారనమాట. సో తల్లిదండ్రుల వివరాలు రావడంతోనే తల్లిదండ్రులకు ఇన్ఫామ్ చేస్తారు. ఈజీ అవుతుంది ట్రేస్ చేయటం, పిల్లల్ని అప్పగించటం. సో ఇది చాలా బాగుందని భక్తులు చెప్తున్నారు. శానిటేషన్ విషయంలో మాత్రం అక్కడక్కడ అసంతృప్తి వ్యక్తమైంది. సో ఓవరాల్గా ఎనభై ఐదు శాతం మంది భక్తులు ప్రభుత్వం ఏర్పాటు చేసిన సౌకర్యాలు చాలా బాగున్నాయని ప్రశంసిస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.